మనం ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా చాలా వీడియోలు చూస్తూ ఉంటాం. అది సీసీటీవీ ఆ కెమెరాలో రికార్డ్ అయినవి. బంగారు షాపులోకి వెళ్ళి ఆ వాళ్ళను మాయ చేసేసి చిన్నగా బంగారు దొంగలించే మహిళల గుంపు, పెద్ద పెద్ద షోరూంలోకి వెళ్ళి కాస్ట్లీ చీరలను ఇంకా ఎక్కడెక్కడ దాచేసుకొని దొంగతనం చేసి తీసుకొని వెళ్ళిపోయే మహిళల గుంపు, ఇటువంటివి ఈ మధ్య ఇంకా పెరిగిపోతూ ఉన్నాయి కూడా. ఈ క్రమంలో ఇలాంటి ఒక దొంగల గుంపును డిప్యూటీ చీఫ్ మినిస్టర్ నారాయణ స్వామి గారి కుమార్తె కృపాలక్ష్మి తాజాగా విజయవాడలో భలే పట్టుకున్నారు. అయితే విజయవాడ బందర్ రోడ్లో గోలీ హ్యాండ్లూమ్స్ అని ఒక షోరూమ్ ఏమో ఉంటుందట, గోలీ హ్యాండ్లూమ్స్ అని. అందులో ఈమె షాపింగ్కి వెళ్ళారట, డిప్యూటీ సీఎం వాళ్ళ కుమార్తె కృపాలక్ష్మి షాపింగ్కి వెళ్తే అక్కడ ఒక మహిళల గుంపు వచ్చి ఫుల్ హడావిడి చేస్తూ ఉన్నారట. కాస్ట్లీ చీరలు చూపి చూపిన హడావిడి చేయడం, వాళ్ళు ఏవో అంటే వాళ్ళు అక్కడ సైడు మల్లుకున్నప్పుడు సేల్స్ మెన్లు వాళ్ళు చిన్నగా వీళ్ళు దీన్ని ఏదో చేస్తూ ఉన్నారు. ఆమె ఇవన్నీ గమనించిందట, ఇవన్నీ గమనించింది. సరే కొనుక్కుంటారా ఏంటా అని చెప్పి మామూలు గమనిస్తాం కానీ అంటే అనుమానాస్పదంగా అనిపించారు అన్నట్టు అనిపించారు. ఓసారి హడావిడి వాళ్ళు గ్రూపు. సరే ఈమె బయటకు వచ్చినప్పుడే అనుకోకుండా వాళ్ళు కూడా బయటకు వచ్చారట. కవర్లు గివర్లు ఏం కొనలే, గ్రూప్ అయితే పెద్దగా ఉంది. ఈమెకు అనుమానం వచ్చింది. షాప్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆగమని చెప్పింది. వాళ్ళ హడావిడి ఇంకా ఆందోళన చూసింది, ఆగలే, వాళ్ళందరినీ అడ్డుకునే ప్రయత్నం చేసింది. ఏమో ఎక్కడ దొరుకుతారు, ఈమెకు ఒకరేమో దొరికినారట, పట్టుకుంది గట్టిగా. ఒకరు దొరికితే ఇంకా అప్పటికే లోపల నుంచి వాళ్ళు వాచ్మెన్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పరిగెత్తుకుంటూ రావడం, ఈమెను ఈ డిప్యూటీ సీఎం కూతురు లోపలికి తీసుకెళ్ళడం, అవును దొంగతనం చేశారని చెప్పి ఒప్పుకోవడం, ఆమె సహాయంతో మిగిలిన వాళ్ళందరినీ కూడా అంటే అక్కడ లోపలికి తీసుకెళ్ళి పోలీసులు కంప్లైంట్ చేసింది, కాల్ చేసింది ఈమె. ఇంకా అప్పుడు పోలీసులు రాగానే ఈ మహిళను వాళ్ళకి అప్పచెప్పి అక్కడే ఉండి మిగిలిన మహిళల కనుక ఫోన్ చేసి వాళ్ళని పిలిపించి చీరలు ఇంకా ఏం చెప్తాంలేండి, అట్లా ఎక్కడో దాచేసుకొని ఏమంటారు కాస్ట్లీ చీరలట దాచేసుకొని దొంగతనం చేసి వెళ్ళిపోతూ ఉన్నారట. ఇంక రకరకాలు ఏం చేస్తాం. సో దొంగలను పట్టించి ఏమంటారు ఈ దొంగతనంని ఫైండ్ అవుట్ చేసినటువంటి ఆ కృపాలక్ష్మికి పోలీసులు thanks చెప్పారు, ఆ షోరూమ్ యొక్క మేనేజ్మెంటు వాళ్ళు కూడా అయితే thanks చెప్పారు. మొత్తం మీద అయితే డిప్యూటీ సీఎం కూతురు ఒక సినిమాటిక్ స్టైల్లో దొంగలను అయితే పట్టుకోగలిగారు. ఎవరైనా మామూలుగా ఎంతమంది వాళ్ళు దొంగలని చెప్పి తెలిసినా కూడా వాళ్ళ మీద పడి పట్టుకునే ప్రయత్నం చేస్తారు, ఎంతమంది ఆ పని చేయగలుగుతారు. మొత్తం మీద ఈమె మేలే వెళ్ళింది, వాళ్ళని పట్టుకుంది, వాళ్ళందరూ గుంజుకొని పరిగెత్తారు. అక్కడ ఆమె దొరికితే ఆమె గట్టిగా పట్టుకొని పోలీసులు ఫిర్యాదు చేసి పట్టించడం, మిగిలినందరినీ ఈమె ద్వారా మిగిలినందరినీ పట్టుకొని జైలుకు పంపడం పోలీసులు. మొత్తం మీద సినిమాటిక్ స్టైల్లో గట్టిగానే పట్టుకున్నారు దొంగలను.